Srinivasa Reddy గారు, ఇక కాసుకోండి అని ప్రభుత్వం సవాలు విసురుతోంది. ఒకటి మొన్న చూసాం, లిక్కర్ స్కామ్పై సిబిసిఐడి విచారణకు ఆదేశాలు జారీ చేయటం, సిబిసిఐడి విచారణకు ఇస్తున్నామని చెప్పడం. రెండోది, గతంలో అణిచివేత, గతంలో కేసులకు సంబంధించి నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి ఎవరెవరి మీద కేసులు ఉన్నాయంటే ఉన్న శాసనసభ్యులు 80% మంది నిల్చున్నారు. రెండోది, ఏ ఒక్కరి మీద ఏ ఏ కేసులు ఉన్నాయో మొత్తం లిస్టు మొత్తం చదివారు నిన్న ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా. దీని మీద ఇప్పుడు కమిషన్ వేయబోతున్నారు, దీన్ని ఎట్లా ఫేస్ చేయబోతున్నారు?
నమస్కారం సతీష్ గారు.
నమస్తే సార్,
ముందుగా మీకు, మన 10TV వీక్షకులకు, అదేవిధంగా అతిథులైనటువంటి భానుప్రకాష్ రెడ్డి గారికి, శ్రీనివాస్ చౌదరి గారికి అందరికీ కూడా గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
1000 ఎలుకలను తిన్నటువంటి పిల్లి నీతి వాక్యాలు చెప్తే ఎట్లా ఉంటుందో చంద్రబాబు నాయుడు గారు నిన్న అసెంబ్లీలో ఆయన చెప్తా ఉంటే అట్లా ఉందండి. అతను చెప్పేది అతను దుర్మార్గం, అతని నేచర్, అరాచకాలు చేయటం అతని అలవాటు. ఆయన వచ్చేసి నీతి వాక్యాలు చెప్తా ఉంటే వినడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సిగ్గేస్తా ఉంది. ఎందుకంటే అధికార మార్పిడి సమయంలో రాష్ట్రంలో విపరీతమైనటువంటి అల్లర్లు జరుగుతూ ఉంటే ఆయన వాళ్ళ కార్యకర్తలను మందలించాల్సింది పోయి వైఎస్ఆర్సీపీ వాళ్ళు రెచ్చగొట్టినా కానీ రెచ్చిపోవద్దు అంటూ దొంగ నాటకాలు ఆడారు. దాని అర్థం ఏంటండి? ఎక్కడైనా సరే ఓడిన వారు గెలిచిన వాళ్ళ మీద రెచ్చిపోతారండి? ఎక్కడైనా ఉందా ఇది? అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించటం, అన్యాయంగా మాట్లాడటం. ఈ రోజు కూడా సతీష్ గారు మా జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఈ రోజు కూడా అల్లర్లు ఆగలేదు. ఈ రోజు కూడా నిన్నటి రోజున అంబటి రాంబాబు గారికి కెమెరామ్యాన్ గా ఉన్నటువంటి మట్టుపల్లి మోజేష్ అనేటటువంటి కుర్రవాడిని దారుణంగా కొట్టి, రక్తం ఓడేలాగా కొట్టి, వివస్త్రుణ్ణి చేసి రోడ్డు మీద వదిలేసి వెళ్ళారండి. అతను హాస్పిటల్లో ప్రస్తుతం ట్రీట్మెంట్ లో ఉన్నాడు. పెదకూరపాడు నియోజకవర్గానికి చెందినటువంటి Eeda Sambireddy market yard chairman. అతను చేసిన నేరం ఏంటంటే కొంతమంది తెలుగుదేశం పార్టీకి నంబూరు శంకర్రావు గారిని కాదని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి భాష్యం ప్రవీణ్ వెంట కొంతమంది వెళ్లారు. ఇతను వెళ్ళలా, వాళ్ళతో పాటు వెళ్ళలా. వీళ్ళు కాపుగాచి ఎలక్షన్ లో గట్టిగా వైఎస్ఆర్సీపీకి పనిచేశాడని ఆ సాంబిరెడ్డి గారిని ఏది ఢిల్లీలో ఒకవైపు ధర్నా జరుగుతుండగా ఆ సాంబిరెడ్డి గారిని కాపుగాచి కాళ్ళు చేతులు విరగొట్టి దారుణమైనటువంటి ఇది చేశారు. గుంటూరు సాయి భాస్కర్ ఆసుపత్రిలో ఈ రోజున ఆయన ట్రీట్మెంట్ పొందుతా ఉన్నాడు. ఇంత దుర్మార్గాలు చేసేటటువంటి వీళ్ళు ఆ భానుప్రకాష్ రెడ్డి గారు ఏందో దెయ్యాలు వేదాలు, పెద్ద దెయ్యం పెద్ద భూతం ఎవరన్నా ఉన్నారంటే మీ చంద్రబాబు నాయుడు గారు.
అంటే మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మీ ఆరోపణల పైన కూడా నేను వాళ్ళ సమాధానం తీసుకుంటాను.
అది అది ముందు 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 గుర్తుపెట్టుకోండి. అదే విధంగా అప్పుల గురించి మాట్లాడారు సార్. నేను మాట్లాడాను చెప్పి సైలెంట్ గా ఉన్నాం.
శ్రీనివాసరెడ్డి గారు, నేను సతీష్ మాట్లాడుతున్నాను. మీ ఆరోపణల పైన కూడా వాళ్ళ సమాధానం తీసుకుందాం. టీడీపీ నేతల పైన 591 కేసులు పెట్టిన మాట వాస్తవం కాదా? 162 మందిని అరెస్ట్ చేసిన మాట వాస్తవం కాదా? ఎస్సీల పైన 10,377 నేరాలు, మహిళల పైన 89,875 నేరాలు, జనసేన నేతల పైన 206 కేసులు, షర్మిలాపై 2 కేసులు, చంద్రబాబు నాయుడు పైన 17, పవన్ కళ్యాణ్ పైన 7 కేసులు.
ఎస్సీల పైన 12,487 కేసులండి సార్. ఎస్సీల పైన 4,000
ఇవంతా అబద్ధమా? ఇవన్నీ వాస్తవాలు కాదా?
సార్, ఎస్సీల పైన 2014 నుంచి 19 వరకు ఎస్సీల పైన 12,487 కేసులు టీడీపీ ప్రభుత్వ హయాంలో.
సార్
ఇక్కడ ఇప్పటం గ్రామానికి వచ్చి ఏది కారు పైన బానెట్ పైన కూర్చొని హీరోలాగా ఫోజులు ఇస్తా ఉంటే పోలీసులు కేసులు పెట్టకుండా ఉంటారా సార్? పవన్ కళ్యాణ్ గారి మీద పక్క వాళ్ళని రెచ్చగొడుతూ ఆ జుట్టుని ఇట్ట ఎగరేసి రక్తం ఏర్లైన పారిన పర్లేదు, రక్తాన్ని కళ్ళజూద్దాం పదండి అనే మాటలు వినలేదా మనం అందరం?
జుట్టు ఎగరేసేది ఏంటండి, అది ఆయన స్టైల్, అది ఆయన అలవాటు అది.
అంటే పోలీసులు చూస్తా ఊరుకుంటారా?
సార్, ఎవరు మేనేజర్ వాళ్ళకు ఉంటది
ఆహా, వ్యక్తిగత అలవాట్లు కూడా విమర్శిస్తే ఎట్లా మీరు?
ఏమండి నన్ను
Okay,
కాదు, ఎవరు మేనేజర్
చెప్పనండి సార్, నన్ను చెప్పనండి సార్.
right right
వ్యక్తిగత అలవాట్లు కూడా
వాళ్ళకు ఉంటది కదా.
right right. ఒక్క నిమిషం, ఒక్క
విమర్శిస్తే ఎట్లా?
చేసినటువంటి పిల్ల చేష్టల గురించి చెప్పండి, చెప్పండి.
నిమిషం. Right right,
అతను ప్రజల్ని రెచ్చగొడుతూ, అతను కుర్రవాళ్ళని రెచ్చగొడుతూ, కుర్రవాళ్ళని తప్పుదారి పట్టిస్తూ అతను చేసినటువంటి పనుల గురించి చెప్పండి.
సార్, శ్రీనివాస్ రెడ్డి గారు, అది మేనరిజం అయి ఉంటది
ఓకే,
సార్, అది వాళ్ళ మేనరిజం అయి ఉంటది.
అతను చేసిన బానెట్ మీద కూర్చొని ఇందాక భానుప్రకాష్ రెడ్డి గారు ఏదో ఆంధ్రప్రదేశ్ కి తోసేసింది అని చెప్పేసి బడ్జెట్ తోసేసింది అని చెప్తా ఉన్నారు.
మేనేజర్ అక్కడ కూర్చొని చెప్పండి మీరు.
అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ను మరలా అప్పుల్లోకి నెట్టేసింది. హక్కుగా ఉన్నటువంటి భారత ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి హక్కుల్ని కూడా
ఎవరు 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 13 లక్షల
okay
అప్పులుగా మార్చేశారు.
కోట్లు అప్పు చేశారు మీరు.
15,000 కోట్ల రూపాయలు సెంట్రల్ బ్యాంక్,
13 లక్షల కోట్లు అప్పు చేశారు మీరు.
okay
world బ్యాంక్ నుంచి మీరు ఇప్పించేది ఏంటండి?
13 లక్షల కోట్లు అప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
15,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ ద్వారా మీరు ఇప్పించేది ఏంటండి?
13 లక్షల కోట్లు అప్పు చేశారు, అంధకార ప్రదేశ్గా మార్చేశారు Andhra Pradesh,
okay,
world bank ద్వారా అప్పుల్లో ఉన్న వాళ్ళకి ఇంకాస్త అప్పుల్లో ముంచుతారా?
అప్పుల ప్రదేశ్గా మార్చేశారు. ఎందుకంటే అబద్ధాలు చెప్తారు తెల్లారితో టీవీ దగ్గరికి వచ్చి?
right right right.
అప్పుల్లో ఉన్న వాళ్ళని ఇంకాస్త అప్పుల్లో
టీవీ దగ్గరికి వచ్చి ఎందుకు
దీనిపైన ఆల్రెడీ
ముంచుతారా?
అబద్ధాలు చెప్తారు?
చర్చించాం మనం. అప్పులు తప్పులు వీటన్నిటిపైన మనం చర్చించాము. భానుప్రకాష్ రెడ్డి గారు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందంటే దానికి మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒప్పుకోవట్లేదు.
సార్, అప్పుల్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ అప్పులు ఇచ్చి మేమేదో ఇచ్చాము ఆంధ్రప్రదేశ్కి విపరీతంగా ఇచ్చాము పొగట్టం చేత కట్టలేదు.
సార్,
2014-19 మధ్య ఎస్సీల పైన 12,157 కేసులు నమోదయ్యాయి.
ఏం మాట్లాడండి? అబద్ధాలు చెప్పొచ్చా? మీడియా సాక్షిగా అబద్ధాలు చెప్పొచ్చా? గ్రాంట్ ఏమైనా ఇచ్చారు చెప్పనండి.
ఇప్పటికీ అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన గ్రాంట్ ఏంటో చెప్పనండి దయచేసి.
వాటిని ఖండించాల్సింది పోయి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే తప్పు, రాష్ట్రం అంతా బాగుందని ఎట్లా సమర్థించుకుంటానని అడుగుతున్నారు మాదిరెడ్డి గారు.
సతీష్ గారు ఒక్క నిమిషం.
అది కాదండి, అప్పులు ఆంధ్రప్రదేశ్ ఇంకాస్త అప్పులు ఇస్తూ
వాళ్ళు వాళ్ళు కొట్టుకునేసి దాన్ని తెలుగుదేశం మీద మిగతా పార్టీ మీద నెడతాడా అండి? వాళ్ళు వాళ్ళు వైసీపీ వైసీపీ
సతీష్ గారు ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, మీకు అవకాశం ఇస్తా, ఒక్క నిమిషం.
కొట్టుకొని అది టీడీపీ వాళ్ళు కొడుతున్నారని చెప్పి చెప్తే ఎట్లా?
ఎవరెవరు కొట్టుకున్నారు భానుప్రకాష్ రెడ్డి గారు?
వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు కొట్టుకొని, వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు కొట్టుకొని టీడీపీ మీద, బీజేపీ మీద, జనసేన మీద వేస్తే ఎలా?
ఏమండి, మీ మాటకే వద్దాం. మీరేమంటున్నారంటే ఇద్దరు స్నేహితుల మధ్య గలాటగా మార్చారు వినుకొండని.
అది కేవలం శాంతి భద్రతలు పేరుతో,
అంటే ఇద్దరు స్నేహితుల మధ్య గలాట అయినంత మాత్రాన
తమ కార్యకర్తలను కూడా కొడుతున్నారు, తమ కార్యకర్తలను కూడా కొడుతున్నారు వాళ్ళు శాంతి భద్రతల పేరుతో.
మాదిరెడ్డి గారు వన్ బై వన్ మాట్లాడదాం. అంటే ఇంకా అల్లర్లు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి.
ఈ సతీష్ అన్న వాళ్ళు ఈరోజు ఒక డ్రామాకు తెరలేపారు.
నిన్న గుంటూరులో 2 ఇన్సిడెంట్లు జరిగాయి. లేటెస్ట్గా జరిగిన ఇన్సిడెంట్స్ని మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు డిబేట్ ముందుకు తీసుకొస్తున్నారు.
అల్లర్లు చేసేది వాళ్ళు, చేయించేది వాళ్ళు, చేసేది వాళ్ళు, చేయించేది వాళ్ళు, దాని మళ్ళా ప్రతిపక్ష అధికార పార్టీ మీద నెడుతున్నారు. చేసేది వాళ్ళు, చేయించేది వాళ్ళు, దాని వల్ల అధికార పార్టీ పైన మా మీద నెడుతున్నారు.
ఓకే.
అధికారంలో ఉన్నది మీరు భానుప్రకాష్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే రాష్ట్రంలో ఏదో అయిపోయింది అని చెప్పి ఒక అబద్ధాలు. ఎస్, దెయ్యాలు వేదాలు వర్ణించినట్టే నేను మళ్ళీ ఆ మాట కట్టుబడి ఉన్నాను.
ఏవిఎం ప్రొడక్షన్స్ అనేది ఆంధ్రప్రదేశ్ లో ఫేమస్ గా ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు ఈవీఎం ప్రొడక్షన్స్ ప్రభుత్వం వచ్చింది.
జగన్మోహన్ రెడ్డి గారు శాంతి భద్రతల గురించి మాట్లాడే నైతిక హక్కు కోల్పోయారు.
ఇప్పుడు
ఓకే.
5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఏం చేశారయ్యా?
ఏమి హక్కు కోల్పోయారా?
ఏం చేశారయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెప్పండి?
ప్రజల తరపున పోరాడతాం, ప్రజల తరపున మాకు 11 సీట్లు ఉన్నా కానీ మేము ప్రజల పక్షానే ఉంటాం.
మీరు ఏం చేయలేదు కాబట్టి 11 స్థానాలు, ఏం చేయలేదు కాబట్టి 11 స్థానాలు ఇచ్చారు మీకు. మీరు అన్ని బాగా చేసుకుంటే, అధికారంలోకి కూర్చుంటారు, మళ్ళీ కూర్చొని మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు మీరు
11 స్థానాలు ఇచ్చినా 40% ఓట్లు ఇచ్చారు. మీకు 0.5% ఓట్లతోటి మీరు
Okay okay
అధికారాలు సరిగ్గా చేయలేదు కాబట్టి ప్రజలు చీదరించుకోరు మిమ్మల్ని.
ఈవీఎంలు మేనేజ్ గెలిచినటువంటి గెలుపు గెలుపు కానే కాదు, ఇది ప్రజలతోటి గెలిచింది
ప్రజలు మిమ్మల్ని చీదరించారు,
okay
కాదని నిన్న ఓట్ ఫర్ డెమోక్రసీ అనే ప్రైవేట్
ప్రజలు మిమ్మల్ని తిప్పికొట్టారు, ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టారు, ప్రజలు
okay okay
ఆర్గనైజేషన్ చెప్పింది నేను చాలా స్పష్టంగా.
జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టారు. అందుకనే 11 స్థానాలకు పరిమితం అయిపోయారు.
right right. Bhanuprakash గారు ఒక్క నిమిషం.
ఎవరయ్యా తరిమి తరిమి కొట్టింది? ప్రజలు మమ్మల్ని ఆదరించారు. మీ ఈవీఎంలు మమ్మల్ని తరిమి తరిమి కొట్టినాయి.
ఓకే
మీ ఈవీఎంలు ఈవీఎం ప్రొడక్షన్స్ అని చెప్పేసి పేరు పడిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
అరే రామా, ఛాలెంజ్ చేసాం.
okay
EVM productions,
sir
ఈవీఎంలో తప్పు
EVM
right right right.
జరగలేదు, ఈవీఎంలో తప్పు
production, EVM
Satish గారు
జరగలేదు.
productions కొత్త ప్రభుత్వం,
అదే
ఈవీఎంలో మీ ఓటమికి
కొత్త
దానిపైన మీరు ముందు నుంచి
ఈవీఎంఏ
ప్రభుత్వం అని పేరు పడిపోయింది
ఆరోపణలు
లేదు, మీ జగన్మోహన్ రెడ్డి
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
చేస్తున్నారు, కొంత చర్చ జరుగుతుంది.
కారణం, ఈవీఎం కాదు, జగన్మోహన్ రెడ్డి కారణం.
కానీ ఎక్కడైనా ఏ ఆరోపణకైనా ఒక సహేతుకత ఉండాలి కదా, ఒక ఆధారం ఉండాలి కదా మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు.
శాస్త్రీయత ఉండాలి కదా,
రెండోది
ఈవీఎం ప్రొడక్షన్స్ అనేది నేను చేసిన
ఆధారాలు ఉండాలి. సతీష్ గారు,
ఈవీఎంలు ట్యాంపర్ కావట్లేదని గతంలో Supreme court committee వేయటం, సుప్రీంకోర్టు ముందే వాళ్ళు డెమో ఇవ్వటం, ఇదంతా జరిగింది కదా.
ఆరోపణ కాదండి. vote for డెమోక్రసీ అనే ఆర్గనైజేషన్, ఓట్ ఫర్ డెమోక్రసీ అనే ఆర్గనైజేషన్, ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటటువంటి ఆర్గనైజేషన్ నిన్న ప్రత్యేకించి విడుదల చేసింది.
సతీష్ గారు,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12.54% దొంగ ఓట్లు,
సతీష్ గారు,
Okay
ఒరిస్సాలో 12.48% దొంగ ఓట్లు,
మాదిరెడ్డి గారు, మాదిరెడ్డి గారు రెండు ప్రశ్నలు సమాధానం
okay okay
ఇవన్నీ కూడా ఈవీఎంల ద్వారా మేనేజ్
చెప్పండి.
right right. అది కూడా అడుగుదాం,
చేసినటువంటి ఓట్లు
మాదిరెడ్డి గారు రెండు ప్రశ్నలు సమాధానం చెప్పండి.
అది కూడా అడుగుదాం.
ఓట్ ఫర్ డెమోక్రసీ ఆర్గనైజేషన్ వాళ్ళు రిలీజ్ చేశారు.
రైట్, శ్రీనివాస్ చౌదరి గారు మాట్లాడండి మాట్లాడండి.
ఎస్ సార్, సార్ సార్ ఇక్కడ మాదిరెడ్డి గారు
అది కూడా మీదే ఉంటుంది, అది కూడా
రైట్ రైట్, ఒక్క
మాట్లాడుతుంటే నేను
మీదే ఉంటుంది.
నిమిషం ఒక్క నిమిషం భానుప్రకాష్ గారు ఒక్క నిమిషం.
ఒక నిమిషం మాదిరెడ్డి గారు ఒక నిమిషం. ఇప్పుడు
సిబిసిఐడి విచారణ, లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇప్పుడు అణిచివేత అక్రమ కేసులు వీటన్నిటిపైన ఇప్పుడు కమిషన్ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుంది, ఎట్లా ఫేస్ చేయబోతున్నారు?
ఎవరు మహిళ చేయకూడదు.
రెండోది ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు అంతా మొత్తం తేడా వచ్చేసింది, నేరాంధ్రప్రదేశ్గా మారిపోయింది అని ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసే కుట్రకు వైసీపీ పాల్పడుతోంది. ఇది నిన్న అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి వ్యాఖ్య చేశారు. ఇప్పుడు శ్రీనివాస్ చౌదరి గారు కూడా ఆరోపిస్తున్నారు. ఇది కరెక్టేనా?
ఎస్
ఇప్పుడు వీళ్ళు ఎన్నికల ప్రచార సమయంలో వీళ్ళు ఏదైతే అసత్య ప్రచారాలు చేశారో, ఏదైతే అబద్ధాలు చెప్పారో, ఏదైతే అరాచకాలు జరిగిపోయినాయని చెప్పేసి ఇప్పుడు దాకా వదలట్లా డాక్టర్ సుధాకర్ గారిది. డాక్టర్ సుధాకర్ ఆయన చనిపోయింది ఎలాగో అందరికీ తెలుసు. ఆయన చనిపోయింది కార్డియక్ అరెస్ట్ తోటి ఆయన చనిపోయారు, గుండె ఆగి ఆయన చనిపోయాడు. దానికి వచ్చేసి గుండె ఆగి చనిపోయింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో వేసేటట్లయితే ఇంకా ప్రతిదీ కూడా ఆయన వారు ఎవరు ఎన్టీ రామారావు గారు కూడా గుండె ఆగి చనిపోయారు కదా, దాన్ని కూడా ఆయన ఖాతాలోనే వేసేద్దాం, చంద్రబాబు నాయుడు ఖాతాలోనే. ఏమైనా తలకాయ ఉండాలి వేసేటటువంటి ఆరోపణలు చేసేటటువంటి దానికి తలకాయ ఉండాలి, కొంచెమైనా సరే ఆలోచన ఉండాలి.
సార్, బోర్డు నుంచి మోకాళ్ళు లింక్ పెట్టద్దండి సార్, సమాధానం చెప్పండి సార్. శ్వేతపత్రం రిలీజ్ చేస్తామంటే సబ్జెక్ట్ రండి
మాదిరెడ్డి గారు అప్పట్లో అది సెన్సేషన్ అయింది.
తర్వాత ఇది ఆగండి సార్, ఆగండి.
సార్.
ఇది ఈవీఎం ప్రొడక్షన్స్ అనేది ఎందుకంటున్నానంటే ఈవీఎం ప్రభుత్వం
వైద్య సేవలకి మాస్కులు కూడా లేకపోతే ఎలా పనిచేస్తామన్న దీని నుంచి ఇష్యూ అక్కడ ఫ్లేర్ అప్ అవటం, తర్వాత విశాఖపట్నంలో రోడ్డు మీద ఏం జరిగిందో అప్పట్లో అది ఒక సెన్సేషన్ అయింది కదా సుధాకర్ ఇష్యూ. మాదిరెడ్డి గారు.
సుధాకర్ని మాస్కులు లేదని చంపేశారా, ఆయన ఆస్తి కోసం చంపేశారా?
అదనంగా లెక్కించారు. వీటిల్లో ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 12.54%, ఒరిస్సా స్టేట్ 12.48% దొంగ ఓట్లు అదనంగా లెక్కించారు. అదనపు ఓట్లలోనే ఆయా ప్రభుత్వాలు అధికారాన్ని కోల్పోయాయని చాలా స్పష్టంగా చెప్పింది. వీళ్ళు ఇలాంటి ఈవీఎం ప్రభుత్వంతో అధికారంలోకి వచ్చిన వాళ్ళు, ప్రజల్లో బలం లేని వాళ్ళు
మాదిరెడ్డి గారు ప్రజాసేవను విమర్శిస్తున్నారు మీరు.
ఓకే.
ఎన్నైనా ఆరోపణలు చేస్తారు, ఎన్నైనా కేసులు పెడతారు.
అంటే మాదిరెడ్డి గారు మరి ఆ రిపోర్ట్ ఆధారంగా
ఈ కేసులన్నిటికీ మేము సిద్ధమేనని జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే చెప్పారు.
మీరేమైనా సుప్రీంకోర్టు గట్ట వెళ్తారా? న్యాయ పోరాటం ఏమైనా చేస్తారా?
ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాము.
చేస్తారా?
ఆల్రెడీ మా ప్రయత్నాలు మేము చేస్తా ఉన్నాము.
అంతర్జాతీయ కోర్టుకు వెళ్తారు
ఇది ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కానే కాదు, ఇది కేవలం ఈవీఎం ప్రభుత్వం.
ఓకే.
ఈవీఎం ప్రభుత్వాన్ని ప్రజలు
భానుప్రకాష్ రెడ్డి గారి ఆరోపణలకు మీరే సమాధానం
అరే రామా,
తిప్పికొట్టేటటువంటి కాలం త్వరలోనే వస్తుంది.
చెప్పాలి.
ఏం
ఏమి
సార్.
మాట్లాడతారండి?
మీ ఆరోపణలకు మీరే
ముచ్చటేస్తుంది సార్ వాళ్ళు చేసే మాటలు నవ్వు సార్, వాళ్ళు
సూపర్ 6 ఉందండి, సూపర్
సమాధానం చెప్పాలి.
మాట్లాడే మాటలు
గతంలో
6 ఉందండి.
చూస్తుంటే.
ఎలాంటి మస్క్ అయ్యాయి, దొంగ ఓట్లు పడ్డాయి అంటున్నారు.
మాటలు కాదు, చేతలు చూపించండి. ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టారు.
జరిగిన పోలింగ్లో నమోదైన ఓట్లకి అలాగే కౌంట్ ఓటింగ్ తర్వాత నమోదైన ఓట్లకి తేడా ఉంది అన్నది మీ ఆరోపణ. ఒక సంస్థ ఇచ్చిన నివేదికని మీరు చూపిస్తున్నారు, దాన్ని ప్రూఫ్ చేయండి.
సతీష్ గారు ఒక్క ప్రశ్న, సతీష్ గారు ఒక్క ప్రశ్న,
ఒక్కరోజు కాదు వారం రోజులు తీసుకున్నాను సవాల్ విసురుతున్నారు భానుప్రకాష్ రెడ్డి గారు.
సతీష్ గారు ఒకే ఒక చిన్న ప్రశ్న,
ఏమండి, కొన్ని నెలల నుంచి కేంద్ర ఎన్నికల కమిషన్, కేంద్ర ప్రభుత్వం వాయిదాలు వేసుకుంటా వస్తుంది.
సతీష్ గారు ఒక చిన్న
ఓకే
మేము అడుగుతానే ఉన్నాం.
సబ్మిషన్
ఆ దాని గురించి చర్చకు రావడానికి కూడా తోక ముడుస్తా ఉంది.
సార్, చిన్న సబ్మిషన్ సార్.
ఓకే.
సతీష్ గారు,
ఎక్కడ కూడా వాళ్ళు ముందుకు రావడం లేదు, తప్పించుకుని పోతున్నారు.
శ్రీనివాస్ గారు,
మాదిరెడ్డి గారు ఒక సబ్మిషన్,
సాక్షాత్తు ఈ దేశ ప్రధాని ఓడిపోయారు.
శ్రీనివాస్ చౌదరి గారు.
ఒక చిన్న సబ్మిషన్ సార్,
ఓడిపోయినటువంటి దేశ ప్రధాని 1,52,000 ఓట్లతో
ఓకే
ఒక చిన్న సబ్మిషన్ సార్.
గెలిచినట్టుగా ప్రకటించుకున్నారు.
మాదిరెడ్డి గారు,
1,87,000 దొంగ ఓట్లు అక్కడ లెక్క పెట్టారు.
మాదిరెడ్డి గారు చిన్న సబ్మిషన్, సమాధానం చెప్పండి.
ఓకే,
ఇదంతా దేశ ప్రజలందరికీ తెలుసు.
ఒక్క నిమిషం.
ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా ఈవీఎం ప్రభుత్వమే,
మాదిరెడ్డి గారు ఒక చిన్న సబ్మిషన్,
Okay okay
రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కూడా ఈవీఎం ప్రభుత్వాలే.
మాదిరెడ్డి గారు,
okay.
ప్రజల్లో తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది. వీళ్ళు వాగ్దానాలు
అది
మాదిరెడ్డి గారు చిన్న సబ్మిషన్
అమలు చేసేటటువంటి స్థితిలో లేరు.
ఓడిపోతే మీరు
Right right.
ఆల్రెడీ
ఒక్క నిమిషం, ఒక్క
సమాధానం చెప్పండి.
సూపర్ 6 లో
నిమిషం.
గెలిచిన రోజు కూడా ఈవీఎంఏనా?
చెప్పినటువంటి రెండింటిని కూడా
శ్రీనివాస్ గారికి ఛాన్స్ ఇద్దాం.
మీరు గెలిచిన రోజు కూడా ఈవీఎంఏనా?
శ్రీనివాస్ గారికి ఛాన్స్ ఇద్దాం.
అమ్మఒడి ఇవ్వలేమని చెప్పాడు లోకేష్ గారు
మీరు గెలిచిన రోజు కూడా ఈవీఎంఏనా?
ఒక చిన్న సబ్మిషన్
మీరు గెలిచింది కూడా ఈవీఎంలతోనా?
శాసనసభ వచ్చే
మాదిరెడ్డి గారు చిన్న
జగన్
సంవత్సరానికి వాయిదా
సబ్మిషన్,
గెలిచింది కూడా
వేశారు.
లేదు, అమ్మకు వందనం ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పారు మాదిరెడ్డి గారు.
ఈవీఎంలతోనా?
నీ శాసనమండలిలో ఆయన చేసిన ప్రకటన విన్నాను.
అమ్మక వందనం ఈ సంవత్సరం లేదని చెప్పారు.
మాదిరెడ్డి గారు చిన్న సబ్మిషన్,
మీరు ఒకసారి చూడండి, ఈ సంవత్సరం లేదన్నారు వాయిదా, ఈ సంవత్సరం లేదని చెప్పారు
అదే ఓకే ఓకే ఓకే, ఈ సంవత్సరం లేదన్న దానిపై నేను మాట్లాడట్లేదు. కానీ అమ్మకి వందనం సంబంధించి మా ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీ
మాదిరెడ్డి గారు చిన్న సబ్మిషన్.
సతీష్ గారు, మీరు జాగ్రత్తగా వినండి.
ప్రతి ఒక్కరికి ఇస్తామని శాసనమండలి సాక్షిగా మంత్రి లోకేష్ ప్రకటన చేశారు.
అది
ఆ ప్రకటన నేను కూడా విన్నాను.
శాసన మండలి సాక్షిగా ఈ సంవత్సరానికి లేదని కూడా చెప్పారు, మీరు జాగ్రత్తగా వినండి.
ఇవన్నీ అబద్ధాలు, నోరు అబద్ధాలు.
వచ్చే సంవత్సరం అంట, ఈ సంవత్సరం కాదంట,
మాదిరెడ్డి గారు చిన్న
వచ్చే సంవత్సరం ఇంకా
వచ్చే సంవత్సరం అంట.
సబ్మిషన్.
వాయిదా వేశారు అంటేనే దాని అర్థం ఏంటో దాని అర్థం చేసుకోండి
నాలుగైదు నెలల్లో ఉంది కదా.
మాదిరెడ్డి గారు
మీరు.
ఓకే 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 మాదిరెడ్డి గారు ఒక్క నిమిషం, మాదిరెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ సంవత్సరం ఏం కావాలండి?
శ్రీనివాస్ గారు.
సార్ 151 సీట్లు వచ్చినప్పుడు ఈవీఎంలు మేలు చేసాయి. సరే, ఈవీఎంలు ట్యాంపరింగ్ అని అన్నారు కదా, మేము కూడా అన్నాం కదా. దాని కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? మొత్తం ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టుకొని ఢిల్లీలో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తే ఆపేస్తామని చెప్పి చాయిస్ ఇచ్చింది. అప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు వెళ్ళారు సార్ ఆ మీటింగ్ కి. అందరూ కలిసి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయలేము, ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో ఉందని చెప్పి సంతకం పెట్టి వచ్చారు. ఇప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ ఎలా అంటారు సార్? నాకు అర్థం కాలేదు. మాదిరెడ్డి గారు, మీరు చదువుకున్నారు, పెద్దవాళ్ళు, ఇలాంటి అభియోగాలు ఆ నిందలు జగన్మోహన్ రెడ్డి గారు చదువుకోలేదు, అబద్ధాలు చెప్తారు. మీరు కూడా చెప్తే ఎట్లా?
ఓకే
దయచేసి మీరు కొంత నిజాలు మాట్లాడండి. ఇంకా మీరు ప్రజల గురించి ఆలోచించండి.
జగన్మోహన్ రెడ్డి గారు highly qualified than you and me, you remember that.
ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తారు
okay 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 right right right, thank you.
Sir. నేను కోరుకునేది ఒకటే, ప్రజాస్వామ్య పద్ధతుల్లో గెలిచిన ఏ పార్టీకైనా ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి. దాన్ని వదిలేసి ఓడిపోయిన తర్వాత మీరు ఎందుకు ఓడిపోయారో చర్చించుకోకుండా, ఎందుకు కారణాలు పరిశీలించుకోకుండా ఎదురు పార్టీ మీద బురద చల్లడం తప్పు కదా.
Okay
ఇది ఎప్పుడైనా మీ పార్టీ నాయకులు కూర్చున్నారా? కనీసం ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు ఓడిపోయిన
అదే మేమంటుంది కూడా అదే, మేము
okay
కార్యకర్తలు కూర్చొని మాట్లాడి డిస్కస్ చేస్తారా?
ఏదో తప్పు చేసామని మమ్మల్ని ఓడించారు.
ఈరోజు సార్ నాకు మాట్లాడుతున్నా, 11 మంది ఎమ్మెల్యేలు ఎక్కడ పోతున్నారు సార్?
మీరు చేయాల్సింది పరిపాలన కూడా కదా, మా మీద పడి ఏడవటం ఏంటి?
11 మంది ఎమ్మెల్యేలు
మేము అది చేసాం ఇది చేసామని ఇంకా మీరు
right
సార్ ఒక్క నిమిషం మాదిరెడ్డి గారు,
పరిపాలన చేయలేక చెప్పడం ఏంటి అనేది
right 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 right,
Vijayasai Reddy గారేమో
నా ప్రశ్న.
thank you Madireddy గారు,
30 మంది ఎమ్మెల్యేలు వేరే పార్టీలో జాయిన్ అవుతున్నాడు.
మీరు మా మీద పడి ఎందుకు ఏడుస్తున్నారు?
మీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి గారేమో
మీరు మా మీద
thank you Srinivas గారు.